ఒక దేశం రెండో దేశంపై యుద్ధానికి దిగుతుంది అంటే ఆ ఆలోచన అప్పటికప్పుడు పుట్టుకురాదు. వెనక ఎంతో నేపథ్యం, అనేక కారణాలు, ఎన్నో నెలల ముందస్తు ప్రణాళిక ఉంటుంది. దాడి జరగబోతున్న దేశానికి ఆ యుద్ధం గురించి ఖచ్చితంగా సమాచారం ఉంటుంది. దాడి జరిగితే ఎలా తిప్పికొట్టాలి, ప్రతిదాడులు ఎలా చేయాలి అనే ప్రణాళికలతో ముందే సిద్ధంగా ఉంటుంది. ఇరాన్, ఇజ్రాయెల్ యుద్ధం కూడా అలాంటిదే. ఓవైపు హమాస్తో యుద్ధం చేస్తూనే కొన్ని నెలల ముందుగానే ఇరాన్పై ఇజ్రాయెల్ దాడికి ప్రణాళిక రూపొందించింది. దాన్ని పసిగట్టిన ఇరాన్ కూడా అందుకు అనుగుణంగా సిద్ధమైంది. యుద్ధం గురించి తమకు ఎప్పుడో తెలుసు అంటూ పలువురు ఇరాన్ సైనిక కమాండర్ల ప్రకటనలే ఇందుకు నిదర్శనం. మరి తెర వెనుక ఏం జరిగింది? రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలో యుద్ధం వరకు రావడానికి దారితీసిన పరిస్థితులేంటి?
ఇరాన్ అణ్వాయుధ కేంద్రాలను ధ్వంసం చేయడం, అది అణుబాంబులను తయారు చేయకుండా అడ్డుకోవడమే లక్ష్యంగా ఆ దేశంపై యుద్ధానికి దిగింది ఇజ్రాయెల్. ఇరాన్ అణ్వాయుధాలతో తమ అస్తిత్వానికి ముప్పు అన్నది ఇజ్రాయెల్ వాదన. అయితే తమ అణు కార్యక్రమం శాంతియుత పౌర అవసరాల కోసమే అన్నది ఇరాన్ మాట. ఎవరి మాటలో నిజం ఎంత ఉన్నా ఆ రెండు దేశాలైతే యుద్ధానికి దిగాయి. ఇప్పుడు అమెరికా కూడా ఇజ్రాయెల్కు మద్దతుగా ఇరాన్పై దాడులు జరిపింది. అయితే యుద్ధం ఇప్పుడు జరుగుతున్నా దీనికి పూర్వరంగం చాలా కాలం క్రితమే సిద్ధమైంది. యుద్ధం ప్రారంభం కావడానికి కొన్ని నెలల ముందు రెండు దేశాల మధ్య తీవ్రస్థాయి మాటల యుద్ధం జరిగింది. అప్పటికే ఇరాన్ అణ్వాయుధాల తయారీకి వీలుగా వాటి శుద్ధి కార్యక్రమం చేపడుతోందని ఇజ్రాయెల్ అనుమానిస్తూ వచ్చింది. అది తమ మనుగడకు ప్రమాదమని భావించింది. అదే సమయంలో ఇజ్రాయెల్పై దాడి చేస్తామంటూ ఇరాన్ సైనిక అధికారులు ప్రకటనలు చేశారు. పాలస్తీనాలో హమాస్కు ఇరాన్ మద్దతివ్వడంపై అప్పటికే ఆగ్రహంగా ఉన్న ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుకు కోపం నశాలానికి ఎక్కించాయి. అన్ని పరిణామాలు గమనిస్తూ వచ్చిన నెతన్యాహు జూన్ 13న ఇరాన్పై యుద్ధం ప్రారంభించారు. ఇజ్రాయెల్ తమపై దాడి చేస్తుందని ఇరాన్కు తెలియదా అంటే ఖచ్చితంగా తెలుసు. తమ అణు కార్యక్రమంపై ఇజ్రాయెల్ హెచ్చరికలు, సొంత దేశం సైనికాధికారుల ప్రకటనలతో ఇజ్రాయెల్ ఉడికిపోవడాన్ని గమనించిన ఇరాన్ అది ఖచ్చితంగా తమపై దాడి చేస్తుందని ఇరాన్ ముందే ఊహించింది. ఇజ్రాయెల్ తమపై దాడి చేస్తుందని 3 నెలల ముందే తెలుసు అంటూ ఓ ఇరాన్ సైనికాధికారి చేసిన ప్రకటన ఇందుకు ఉదాహరణ. ఇజ్రాయెల్ కదలికలను జాగ్రత్తగా గమనిస్తూ వచ్చిన ఇరాన్ అది దాడి చేస్తే ఎలా స్పందించాలి, ప్రతిదాడులను ఎలా నిర్వహించాలి అని కొన్ని నెలల ముందు నుంచే సిద్ధమవుతూ వచ్చింది. యుద్ధానికి కావాల్సిన సరంజామా నుంచి ప్రజలకు కావాల్సిన బియ్యం నిల్వల వరకు భారీగానే పోగు చేసుకుందనేది విశ్లేషకులు చెబుతున్న మాట. యుద్ధం మొదలైతే ఇజ్రాయెల్కు అగ్రరాజ్యం అమెరికా అండగా ఉంటుందని ఇరాన్కు తెలియందేమీ కాదు. అందుకే ఒకవేళ అమెరికా తమపై దాడి చేస్తే అనుసరించాల్సిన వ్యూహాలను కూడా ఇరాన్ ముందే సిద్ధం చేసుకుంది. ప్రస్తుతం అవే వ్యూహాలను అమలు చేస్తూ పోరాడుతోంది.
ఇటువంటి అటాక్స్, దాడులు మా మీద ఉంటాయని మేము ముందర నుంచే లెక్క వేసుకుంటున్నాం అన్నారు ఖొమేనీ గారు. అంటే వాళ్ళ దగ్గర ఇంటెలిజెన్స్ ఉంది. అంటే వాళ్ళ అణు కార్యక్రమం పైన ఇజ్రాయెల్కి అమెరికాకి చాలా తీవ్ర అభ్యంతరాలు ఉన్నాయని తెలుస్తోంది. దానికి తగిన జాగ్రత్తలు తీసుకున్నామన్నారు. కానీ ఇజ్రాయెల్ చాలా పకడ్బందీగా వాళ్లకున్న సాంకేతిక నైపుణ్యం, టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ ఉపయోగించి కరెక్ట్ లెక్కగా ఇజ్రాయెల్ ముందు ఎయిర్ డిఫెన్స్ని తుడిచిపెట్టేసింది.
తమ మనుగడకు ప్రమాదకరమైన వ్యక్తులైనా దేశాలైనా ఇజ్రాయెల్ ఎట్టి పరిస్థితుల్లోనూ సహించదు. వారి అంతు చూసే వరకు వదిలిపెట్టకపోవడమే ఇజ్రాయెల్ నైజం. పాలస్తీనాలో హమాస్, లెబనాన్లో హెజ్బుల్లా, యెమెన్లో హౌతీలు అందుకు ఉదాహరణ. 2023 అక్టోబర్ 7న తమ దేశంలోకి చొరబడి పాలస్తీనాకు చెందిన హమాస్ మిలిటెంట్లు వందలాది మంది ఇజ్రాయెల్ పౌరులను హతమార్చడం సహా చాలా మందిని బందీలుగా తీసుకువెళ్లింది. దీంతో రగిలిపోయిన ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు తీవ్ర ఆగ్రహంతో రగిలిపోయారు. హమాస్ ఉగ్రవాదులే లక్ష్యంగా పాలస్తీనాపై భీకర దాడులు ప్రారంభించారు. ఈ పోరాటంలో హమాస్ కు మద్దతుగా ఇరాన్తో పాటు హెజ్బుల్లా, హౌతీలు ఇజ్రాయెల్ పై దాడులకు దిగారు. ప్రతిగా ఇజ్రాయెల్ హమాస్, హెజ్బుల్లా, హౌతీలకు చెందిన అగ్రనేతలను ఏరి ఏరి హతమార్చింది. వారు ఎక్కడ దాగి ఉన్నా వెతికి మరీ చంపింది. హమాస్ అధినేతగా ఉన్న ఇస్మాయిల్ హనియే ఇరాన్ రాజధాని టెహ్రాన్లో ఉండగా గతేడాది జులైలో బాంబు దాడిలో హతమార్చింది ఇజ్రాయెల్. తమ దేశ అతిథిగా ఉన్న హనియే హత్యకు ప్రతీకారంగా ఇరాన్ గతేడాది అక్టోబర్లో ఇజ్రాయెల్పై 200 క్షిపణులను ప్రయోగించగా ఆ దేశ ఐరన్ డోమ్ అడ్డుకుంది. హమాస్కు మద్దతు, క్షిపణి దాడులతో అప్పుడే ఇరాన్పై ఇజ్రాయెల్ యుద్ధం ఆరంభిస్తుందని అంతా భావించినా ఇజ్రాయెల్ అదును కోసం చూస్తూ వచ్చింది.
ఈ యుద్ధానికి అసలు కారణం అక్టోబర్ 7, 2023న గాజాలో జరిగినటువంటి అతి భయంకరమైన తీవ్రవాద చర్య. హమాస్ ద్వారా 1200 మంది అమాయకుల్ని బలిగొని అలాగే ఒక 90 మంది వరకు కిడ్నాప్ చేయబడ్డారు. దానికి ప్రతీకారంగా గత ఒక సంవత్సరం నుంచి కూడా ఇజ్రాయిల్ ఇరాన్ మీద ఏదో విధంగా పై ఎత్తు చేసి దాన్ని నిర్మూలించాలని ఉద్దేశంతో దాన్ని న్యూక్లియర్ సైట్స్ మీద గురి చేసి దాడి చేయడానికి ప్రయత్నిస్తూ ఉంది.
ఇరాన్పై దాడి చేయాలని చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఇజ్రాయెల్కు ఆ దేశ అణ్వస్త్ర కార్యక్రమాలు ఓ ఆయుధంగా దొరికాయి. అదే సమయంలో ఇరాన్ అమెరికాతో అణు ఒప్పంద ప్రయత్నాలు చేస్తూ ఉండడం, అది తమ ప్రయోజనాలకు ఎక్కడ ముప్పు తేగలదో అన్న ఆందోళనతో ఇరాన్పై ఇజ్రాయెల్ యుద్ధానికి దిగింది. అదే సమయంలో అణు కార్యక్రమాలను కొనసాగించడం, ఇజ్రాయెల్ను తమ ప్రకటనల ద్వారా తరచూ కవ్విస్తూ వచ్చిన ఇరాన్ కూడా తమపై దాడి తప్పదని గ్రహించి అందుకనుగుణంగానే ప్రణాళికలను సిద్ధం చేసుకుంది. అందువల్ల ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం ఇప్పుడు సాగుతున్నా దీని తెర వెనక ఇన్ని పరిణామాలు చోటు చేసుకున్నాయి.